పేద కోడలు anamika ఇంటి గుమ్మం దగ్గర నిలబడి దిక్కులు చూస్తూ ఉంది. ఎవరూ తమ ఇంటివైపు వస్తున్నట్టు కనిపించటం లేదు తనకి
ఇంట్లో అత్తయ్య మామయ్య లేరు, పిల్లలు స్కూలుకి వెళ్లారు. ఇదే మంచి సమయం. నన్ను మోసం చేస్తున్న నా భర్తని నిలదీసి అడుగుతాను.
అనుకుని తలుపులు వేసింది. అప్పుడు రమేష్ బెడ్రూంలో సంతోషంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆవేశంగా anamika బెడ్రూంలోకొచ్చింది. రమేష్ సెల్ ఫోన్ని లాక్కొని గట్టిగా నేలకేసి కొట్టింది. ఆ ఫోను ముక్కలైంది. రమేష్ ఆవేశంగా అనామికాని కొట్టటానికి చెయ్యెత్తాడు.
ఆగిపోయారే, కొట్టండి. ఒక చేత్తో కాదు, రెండు చేతులతోనూ కొట్టండి. అయినా మీ ఆవేశం కోపం తగ్గకపోతే బెల్ట్ తీసుకుని కొట్టండి, కట్టె తీసుకుని కొట్టండి. దేంతో కొడితే మీ కోపం ఆవేశం చల్లారుతాయో వాడితో కొట్టండి. మనసుకు తగిలిన దెబ్బని ఓర్చుకుంటున్న దానిని శరీరానికి తగిలే దెబ్బల్ని ఓర్చుకోలేనా? కొట్టండి.
ఛ, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది anamika.
వేస్తుంది, ఎందుకు వేయదు? ఏ పని చేయకుండా ఎప్పుడు చూడు ఫోన్లో చాటింగ్లు చేసుకుంటూ మాట్లాడుకుంటూ మూడు పూటలా తింటూ బలాదూరుగా తిరుగుతున్న మిమ్మల్ని కూరగాయలు అమ్ముకుంటూ పోషిస్తున్నాను కదా. అసహ్యం వేయాలి, వాంతులు రావాలి, మరి చిరాకు కూడా కలగాలి కదా.
నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను. అయినా నేను తింటుంది నీ కష్టాన్ని కాదు. anamika కోపంగా చూసింది. నేను తింటుంది మా అమ్మా నాన్న కష్టాన్ని. ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో anamika. నీతో కాపురమే కాదు, నిన్ను తాకటం కూడా నాకేమాత్రం ఇష్టం లేదు.
పరాయి ఆడదాని మోజులో ఉన్నారు కదా, ఇప్పుడు అలాగే అనిపిస్తుంది.
ఇక్కడ ఉండటం నీకిష్టం లేకపోతే నీ పిల్లల్ని తీసుకుని పుట్టింటికెళ్ళిపో.
ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మిమ్మల్ని అడుగు అడుగున వేధిస్తుంటాను.
anamika, నా ఫోన్ పగలగొట్టినందుకు కూడా నా కోపం లేదు. నన్ను అంజలిని వేరు చేయటం నీ వల్ల కాదు. వెళ్ళు, వెళ్ళి ఇలాగే కూరగాయలు అమ్ముకుంటూ పిల్లల్ని చూసుకుంటూ నీ జీవితాన్ని గడుపు.
మనసారా ప్రేమిస్తున్న నన్ను మోసం చేస్తూ డబ్బున్న అంజలిని ఇష్టపడుతున్నారు. అంజలికి ఎప్పుడోకప్పుడు నువ్వు పేదవాడవని నిజం తెలుస్తుంది. అప్పుడు నిన్ను చీకొట్టి మరీ మరొకరితో వెళ్ళిపోతుంది.
చూద్దాంలే anamika, అంజలి నాకు దూరం అవుతుందో నేను నీకు దూరం అవుతానో ఏదైనా కాలం నిర్ణయిస్తుంది. నేను రిచ్, నువ్వు పూర్. రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. anamika ఏడుస్తూ ఉంటుంది. రమేష్ టౌన్లోని ఒక ఇంట్లో ఉంటున్న రిచ్ అంజలితో కూర్చొని ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. anamika దిగులుగా ఉంటూ ఇంటి పని వంట పని చేస్తూ కూరగాయలు అతి తక్కువగా అమ్ముతూ ఉండటాన్ని శారదా ప్రసాదులు, పిల్లలు హరీషు, భవ్యలు కూడా గమనిస్తారు. ఒక రోజున పెరట్లోని కూరగాయల మొక్కలకి నీళ్లు పడుతున్న ప్రసాద్ దగ్గరికి శారద వచ్చింది.
ఏమండి, కూరగాయల మొక్కలకి పట్టిన నీళ్లు చాలు, వెంటనే నాతో పట్టరండి.
ఎక్కడికో చెప్పకుండా నీతో పాటు రమ్మని పిలుస్తున్నా, కొంపదీసి నన్ను వదిలించుకునే ప్లాన్ ఏమైనా చేస్తున్నావా ఏంటి శారదా?
ఇట్ట మాట్లాడితే నాకు ఒళ్ళు మండుద్ది. తమరిని వదిలించుకోవడానికైనా రోజు దేవుడి దగ్గర దీపం పెట్టి నా తాలిబొట్టు వందేళ్ల వరకు ఉండేలా దీవించి తండ్రి అని వేడుకుంటున్నది.
అయితే మరి ఎక్కడికో చెప్పొచ్చుగా శారదా.
మన కోడల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి.
ఏం మాట్లాడుతున్నావు శారదా? కోడల్ని రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం ఏంటి? మన కోడలు anamika కూరగాయలు అమ్మడానికి వెళ్ళిందిగా.
అవును, కూరగాయలు అమ్మడానికి వెళ్ళింది. కానీ ఎక్కడెక్కడ అమ్ముతుందో, ఎంత ధరకు అమ్ముతుందో తెలియట్లేదు. రోజు డబ్బులు తక్కువగా తీసుకొస్తుంది. ఏదో పోగొట్టుకున్న దానిలా దిగులుగా ఉంటుంది. ఎంత అడిగినా ఏమీ చెప్పట్లేదు.
నీ ఉద్దేశం ఏంటి శారదా?
కోడలు ఏదో తప్పు చేస్తుందండి.
ఆ మాట వినగానే ప్రసాద్కి చాలా కోపం వచ్చింది. ఇంతకాలం నిన్ను కొట్టలేదు, ఇప్పుడు కొడితే బావుండదని ఊరుకుంటున్నాను.
నేను కోడల గురించి తప్పుగా మాట్లాడుతున్నానని తమరికి కోపం వస్తుంది కదా.
నువ్వట్ట మాట్లాడుతుంటే నేను వింటంటే కోపం రాకుండా ఏమొచ్చింది?
ఇట్టా చూడండి, నాది అనుమానం మాత్రమే. అందుకే కోడల్ని ఫాలో చేయాలని అనుకుంటున్నాను. కోడలి పట్ల అనుమానం ఉంది కాబట్టి నాకు తప్పుగా అనిపించొచ్చు. అందుకే మిమ్మల్ని కూడా నాతో పాటు రమ్మని చెబుతున్నాను.
సరే పస్సారదా, నీ అనుమానం నిజం కాదని తెలుసుద్దిలే గాని పద. ఇద్దరూ ఇంటికి తాళం వేసి బయలుదేరారు. anamika రోడ్డు పక్కన ఉన్న ఒక సిమెంట్ బెంచ్ మీద కూరగాయల బుట్టను పెట్టుకుని దిగులుగా కూర్చుంది.
ఆయన నన్ను మోసం చేస్తున్న విషయం అత్తయ్య వాళ్ళకి చెప్పాలా వద్దా
అని ఆలోచిస్తూ ఉండగా శారదా ప్రసాదులు వచ్చారు. వాళ్ళని చూసి పైకి లేచింది.
ఏమైంది కోళ్ళ, కూరగాయలు అమ్మకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇలా చూడమ్మా కోళ్ళ, చాలా రోజుల నుంచి నిన్ను గమనిస్తున్నాను. నువ్వు మునుపట్లా మా కోడల్లా లేవు, ఏదో పోగొట్టుకున్న దాంట్లా ఉన్నావు. ఏమేం తల్లి, నీలో నువ్వే బాధపడకుండా ఏం జరిగిందో మాకు చెప్పమ్మా.
చెప్పడం కాదు మావయ్య, మీ కళ్ళకి చూపిస్తాను, పదండి.
anamika కూరగాయల బుట్టని నెత్తిన పెట్టుకుని ముందుకు నడుస్తూ ఉంటుంది. తన వెనకాలే శారదా ప్రసాదులు కూడా నడుస్తూ ఉంటారు. ముగ్గురూ కలిసి ఒక ఇంటికి వచ్చారు. anamika కాలింగ్ బెల్ నొక్కింది. మోడ్రన్ డ్రెస్సులో ఉన్న అంజలి తలుపు తీసింది.
మేడం, కూరగాయలు తీసుకొచ్చాను. రామ్, డబ్బులు తీసుకురా.
ఆ మాట వినగానే బనియన్ లుంగీ మీదున్న రమేష్ డబ్బులు తీసుకుని వచ్చాడు. శారదా ప్రసాదులు అక్కడ తమ కొడుకు ఆ విధంగా ఉండటం చూసి షాక్ అయ్యారు. రమేష్ వాళ్ళని చూసి ఏమీ మాట్లాడకుండా కోపంగా anamika వైపు చూశాడు. anamika కన్నీళ్లు పెట్టుకుంది.
డబ్బులు తీసుకో.
anamika ఆ డబ్బులు తీసుకుంది.
వీళ్ళెవరు? మా అత్తయ్య మావయ్యలండి, ఊరు నుంచి వచ్చారు. ఇప్పుడే బస్ దిగారు. మీకు కూరగాయలిచ్చి తీసుకువెళ్దామని ఇలా తీసుకొచ్చాను. సరే సరే, కూరగాయలు ఇచ్చావు కదా, ఇక వెళ్ళు.
anamika కూరగాయల బుట్టని నెత్తిన పెట్టుకుని అక్కడి నుంచి ముందుకు నడుస్తూ ఉంటే ఆ వెనకాలే శారదా ప్రసాదులు నడుస్తూ ఉంటారు. రమేష్తో అంజలి ఇలా అంటుంది.
రామ్, నేను పబ్కి వెళ్తున్నాను, నువ్వు రెడీ అయ్యి ఆఫీస్కెళ్ళు.
అలాగే అంజలి. అంజలి హ్యాండ్ బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర శారద anamikaతో,
ఎంత జరుగుతా ఉంటే మా ఎందుకు చెప్పలేదు కోళ్ళ? ఇప్పుడు చూపించాను కదా అత్తయ్య. ఆయన ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తారు?
వాడొచ్చాక చూడు కోళ్ళ, నేను మీ మావయ్య ఏం చేస్తామన్నది నీకే అర్థం అవుద్ది. అత్తయ్య, మామయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ నేనున్నప్పుడు ఆయన కొట్టకండి, తిట్టకండి, అది నేను తట్టుకోలేను.
నువ్వేమీ భయపడబాకలే కోళ్ళ, నీ ముందు మీ ఆయన్ని కొట్టం తిట్టంలే. ఎలా బుద్ధి చెప్పాలో అలాగే చెప్తాం. నువ్వు మాత్రం మేం చెప్పిన దానికి సరే అంటే చాలు.
నా కాపురం నిలుస్తుందంటే మీరు చెప్పినట్టు చేస్తాను మావయ్య.
కాసేపటికి రమేష్ ఇంటికొచ్చాడు.
ఇలా చూడు బాబు, ఇదంతా ఎందుకు చేశామని మేము నిన్ను అడగట్లేదు.
నీకు నచ్చినట్టు నువ్వు బతుకుతున్నావు, తప్పులేదు. మాకు నచ్చినట్టుగా మా కోడలి జీవితాన్ని కూడా సెట్ చేయాలనుకుంటున్నావు, అందులో కూడా తప్పులేదు కదా బాబు? ఏం తప్పులేదు నాన్న.
అందుకేరా బాబు, నువ్వు విడాకులు ఇచ్చేస్తే మా కోడలకి మళ్ళీ పెళ్లి చేసేస్తాం.
ప్రసాద్ ఆ మాట చెప్పగానే anamika కంగారు పడిపోతుంది.
మామయ్య, అది కోళ్ళ, నీ బాధ మాకు అర్థమవుతుంది. విడాకులు ఇస్తే నువ్వు నీ పిల్లలు బ్రతకడానికి కావలసిన డబ్బులు మొత్తం కొడుకు ఇవ్వాలి. కోర్టులో తీర్పు కూడా నీకు అనుకూలంగానే వచ్చింది తల్లి, నువ్వేం బాధపడబాక. మీ ఇష్టం అత్తయ్య.
సరే నాన్న, నేను విడాకులు ఇస్తాను. anamika తన పిల్లలు బ్రతకడానికి కావాల్సిన డబ్బులు కూడా ఇస్తాను. అంజలి డబ్బున్నమ్మాయి, నేను అడిగితే ఎంత డబ్బైనా ఇస్తుంది. అవి తీసుకొచ్చి anamika ముఖాన్ని కొడతాను అని రమేష్ తన బెడ్రూంలోకి వెళ్ళిపోతాడు. ఓ రోజు సాయంత్రం శారద అంజలి వాళ్ళ ఇంటికొచ్చింది. శారద తనని తాను పరిచయం చేసుకుని రమేష్ గురించి వివరంగా చెప్పింది. అంజలికి బాగా కోపమొచ్చింది.
రామ్ ఇంత మోసం చేశాడా? రా నువ్వు వచ్చిన తర్వాత రామ్ సంగతి చెప్తాను. దయచేసి పోలీసులకు మాత్రం పట్టించబాకు తల్లి. నా కోడల కాపురం నాశనం అవుతుంది. నా కొడుకు కోడలు బాగుంటేనే నేను మా ఆయన సంతోషంగా ఉంటాం. మీరు గ్రేట్ అండి, మీ కోడలి కాపురం బాగుండాలని నా దగ్గరకు వచ్చి నిజం చెప్పారు. ఇక నేను చూసుకుంటాను. రామ్ని ఇంటికి పంపిస్తాను.
శారద సంతోషంగా వెళ్ళిపోతుంది. మరుసటి రోజున రమేష్ అంజలి దగ్గరికి వచ్చాడు. అంజలి లగేజ్ బ్యాగ్ పట్టుకుంది. ఎక్కడికి అంజలి?
నేను మనోహర్తో వెళ్ళిపోతున్నాను రామ్.
అదేంటి అంజలి, మనం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా?
రామ్, నువ్వు నా దగ్గరున్న డబ్బు కోసం ఆశపడి వచ్చావు. నేను మనోహర్ దగ్గరున్న డబ్బుకు ఆశపడి అతనితో వెళ్ళిపోతున్నాను. ఇక నువ్వు వేరే అమ్మాయిని చూసుకో. అయినా మనలాంటి ఆశపరులు ఒకరి మీద ఆధారపడి బ్రతకడం అంత మంచిది కాదు రామ్. మనం మనకంటే ఉన్నాళ్ల గురించి ఆలోచించాలి. బాయ్.
అంజలి అలా చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు గాని రమేష్కి అర్థం కాలేదు. కన్నీళ్లతో ఇంటికొచ్చాడు రమేష్. గదిలో బాధపడుతున్న anamika చేతులు పట్టుకున్నాడు. నన్ను మన్నించనామిక, డబ్బు మీద ఆశతో నిన్ను పిల్లల్ని ఎంతో బాధ పెట్టాను. ఇక నేను డబ్బు కోసం ఎక్కడికి వెళ్ళను. నిన్ను పిల్లల్ని మంచిగా ప్రేమగా చూసుకుంటాను. మనం విడాకులు తీసుకోవద్దు.
చాలా సంతోషమండి, మీరు మారి మమ్మల్ని చూసుకుంటానని చెప్పిన తర్వాత నేనెందుకు విడాకులు ఇస్తాను చెప్పండి
అని చెబుతూ ఉండగానే పిల్లలు హరీషు, భవ్య అక్కడికి వచ్చారు. రమేష్ వాళ్ళని ప్రేమగా ఎత్తుకున్నాడు. ఇక అప్పటినుంచి రమేష్ బుద్ధిగా దొరికిన పని చేసుకుంటూ భార్యా పిల్లల్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. కానీ తనలోని డబ్బు మీద ఆశ పోయిందని anamika నమ్ముతూ తన కాపురాన్ని చక్కబెట్టి నిలబెట్టిన అత్తమామల్ని తల్లిదండ్రులా చూసుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ జీవిస్తూ ఉంటుంది. మీరు కూడా రమేష్కి డబ్బు మీద ఆశ పోయిందని అనుకుంటున్నారా లేదా? కామెంట్ రూపంలో చెప్పండి. ఉమ్మడి కుటుంబంలో కొత్త కోడలు. మేడ మీద పెట్టిన వడియాల్ని కాకులు ఎత్తుకెళ్లకుండా గొడుగు పట్టుకుని కాపలా కూర్చున్న శారద దగ్గరికి భర్త ప్రసాద్ వచ్చాడు. శారద, కొత్త కోడలు anamika ఎక్కడుంది?
గుడికెళ్ళొత్తానని వెళ్ళిందండి. మీకేమైనా కావాలా చెప్పండి, తీసుకొస్తాను.
నాకేదో కావాలనిగా శారద, నేను లేచినప్పటినుంచి కోడల్ని చూడలేదు, అందుకే అడిగాను. గుడికెళ్ళిందా? మంచిదేగా, వస్తుందిలే.
అల్లుడు గారు ఆఫీస్కి వెళ్ళారా?
వెళ్ళినట్టున్నాలే శారదా.
అయితే మన కూతురు మాధవి టీవీ చూస్తా ఉంటుంది, వెళ్ళి టిఫిన్ చేయండి.
నాకిప్పుడు ఆకలిగా లేదులే, నేను తర్వాత చేస్తాను. ప్రసాద్ ఇంట్లోకొచ్చాడు. మాధవి టీవీ చూస్తూ కనిపించింది. ఏమ్మా మాధవి,
ఏంటి నాన్న, టిఫిన్ పెట్టనా?
టిఫిన్ వద్దులే తల్లి, మీ వదిన నిజంగానే గుడికెళ్ళిందా?
అవును నాన్న, వదిన నిజంగానే గుడికెళ్ళింది, చిట్టిని కూడా తీసుకెళ్ళింది.
సర్లే తల్లి, నేనలా కాలనీ మీటింగ్ దాకా వెళ్ళొస్తాను, మీ అమ్మడిగితే చెప్పు.
అలాగే చెప్తాను నాన్న.
ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గుడి ఆవరణలో చిట్టితో anamika దిగులుగా కూర్చుంది.
ఏమైందత్తా, గుడికొచ్చి అలా డల్గా కూర్చున్నావు? ఏం లేదు చిట్టి తల్లి, నేను హ్యాపీగానే ఉన్నాను. అత్తా, మనం గుడికొచ్చి రెండు గంటలయింది, ఇంకా ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్ళి ఏం చేద్దాం చిట్టి, ఇక్కడే కాసేపు కూర్చుందాం.
ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న రమేష్కి anamika గుర్తురావటంతో ఫోన్ చేస్తాడు.
చెప్పండి మొగుడు గారు, ఏమిటి ఈ టైంలో ఫోన్ చేశారు?
లేచినప్పటి నుంచి నువ్వు డల్గా ఉన్నావు, ఎన్నిసార్లు అడిగినా ఎందుకలా డల్గా ఉన్నావో చెప్పలేదు. నేను ఆఫీస్కైతే వచ్చాను కానీ వర్క్ చేయబుద్ధి కావటం లేదను.
అందుకు నన్నేం చేయమంటారు భర్త గారు?
నువ్వెందుకు డల్గా ఉన్నావో చెప్పొచ్చు కదాను.
ఉన్న పలంగా బయలుదేరి గుడి దగ్గరికి రండి, నేను ఇప్పుడు గుడి దగ్గరే ఉన్నాను.
సరే, నేను పది నిమిషాల్లో గుడి దగ్గరికి వస్తానులే. రమేష్ కారులో ఆఫీస్ నుంచి బయలుదేరాడు. శారద దగ్గరికి వచ్చింది మాధవి.
అమ్మా, నేను గుడి వరకు వెళ్ళొస్తాను. కాళ్ళో చిట్టి ఇంకా గుడి నుంచి రాలేదా తల్లి? లేదమ్మా. నువ్వు వెళ్తావా నన్ను వెళ్ళమంటావా? నువ్వు ఇంటి దగ్గరే ఉండలే, నేనెళ్ళి కోడల్ని చిట్టిని తీసుకొని వస్తాను.
శారద ఇంటి నుంచి బయలుదేరింది. మాధవి కాపలాగా కూర్చుంటుంది. శారద గుడి దగ్గరికి వచ్చి చూసింది. కొడుకు కోడలు ఇద్దరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. చిట్టి చాక్లెట్ తింటూ ఉంటుంది. శారదకి వాళ్ల మాటలు వినిపిస్తున్నాయి.
ఏమండి, మనకి పెళ్ళయ్యి ఐదారేళ్ళు కాలేదు కదా, ఐదారు నెలలే కదా అయింది.
అవునను,
మీకు మీ భార్య మనసు అర్థమవుతుందా?
అర్థమవుతుంది కాబట్టే కదా anamika నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. పూలు తెస్తున్నాను, చీరలు కొంటున్నాను. నువ్వు అడిగిందేది నేను ఇంతవరకు కాదనలేదు కదా.
పూలు, చీరలు, గాజులు, కమ్మలు తీసుకొచ్చి ఇస్తే సరిపోతుందా చెప్పండి?
anamika, నా భార్యతో సరదాగా చిలిపిగా సంతోషంగా ఉండాలని నాకు ఉంటుంది. కానీ మనది ఉమ్మడి కుటుంబం కదా. ఇంట్లోనే చెల్లి బావ ఉంటారు. చిట్టి కూడా మన దగ్గరే పడుకుంటుంది అని anamika ఏదో చెప్పబోతూ ఉండగా అప్పుడే అక్కడికి శారద వచ్చేసింది.
అది కాదండి.
anamika రమేష్ శారదని చూసి అయోమయంలో పడతారు.
బాబు రమేషు, కోళ్ళ, నేను చిట్టిని తీసుకుని ఇంటికి వెళ్తాను. మీరిద్దరూ సరదాగా కారులో అలా షికారుకి వెళ్ళరండి.
అని చెప్పి శారద చిట్టిని తీసుకుని వెళ్ళిపోయింది. రమేష్ anamika కారులో అలా సరదాగా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. శారద చెప్పింది విని కోపంగా, ఇంత సడన్గా కూతురు అల్లుడితో కలిసి మనం టూర్కి వెళ్ళటం ఏంటి శారదా?
మన కొత్త కోళ్ల కోసం తప్పదండి.
ఏంటి కొత్త కోడలి కోసమా?
అవునండి.
నాకేం అర్థం కావటం లేదు శారదా.
కోడల్లోని భార్య మనసు నేను అర్థం చేసుకున్నాను. కోడలుగా మన ఇంటికి వచ్చిన anamika కూడా తన భర్తతో కలిసి సరదాగా ఉండాలని, ఏకాంతంగా గడపాలని, సినిమాలకు వెళ్ళాలని, పానీపూరీలు, ఐస్ క్రీంలు తినాలని.
ఆ అర్థమైందిలే శారదా. మనం కూతురు అల్లుని తీసుకొని అలా సరదాగా టూర్కెళ్తే ఇంటి దగ్గర కొడుకు కోళ్ళు మాత్రమే ఉంటారు. నువ్వు చెప్పినట్టు సంతోషంగా ఉంటారు. ఇష్టం వచ్చిన చోట్లకెళ్తారు, నచ్చింది తింటారు. అంతేనా?
అంతే కదండి.
సర్లే, మరింక ఆలస్యం ఎందుకు? కూతురికి అల్లుడికి చెప్పు, ఎన్ని బట్టలు కావాలో అన్నీ సర్దుకుంటారు. అలాగే మనకెన్ని బట్టలు కావాలో కూడా నువ్వు సర్దిపెట్టు. ఓ రెండు రోజుల తర్వాత అందరూ కారులో కూర్చున్నారు. కారు మీద లగేజీ సామాన్లు కట్టేసి ఉంటాయి. శారద తన కోడలు anamikaతో,
ఇట్ట చూడు కోళ్ళ, నీ భార్య మనసు నేను అర్థం చేసుకున్నాను. అందుకే కూతురు, అల్లుడు, చిట్టుతో కలిసి మేము పది రోజుల వరకు టూర్కి వెళ్తున్నాము. ఇక నువ్వు కొడుకు చాలా సంతోషంగా ఉండండి.
ఆ మాట వినగానే anamika సిగ్గుపడుతూ,
చాలా సంతోషం అత్తయ్య, నా బాధని అర్థం చేసుకున్నారు. మీలాంటి మంచి మనసున్న అత్తయ్య దొరకడం నిజంగా నా అదృష్టం. టూర్కి జాగ్రత్తగా వెళ్ళరండి. సర్లే కోళ్ళ, ఇంటి దగ్గర జాగ్రత్త.
శారద కారులో కూర్చుంది. కారక్కడి నుంచి వెళ్ళిపోయింది. anamika ఇంట్లోకొచ్చింది. రమేష్కి ఫోన్ చేసింది. అమ్మ వాళ్ళు టూర్కి వెళ్ళిపోయారాను?
ఆ ఇప్పుడే కారులో బయలుదేరారండి.
సరే అయితే నేను ఇంటికొస్తున్నాను, నాకు ఇష్టమైన వంటలు చేయి.
మీ ఇష్టం.
రమేష్ కారులో ఇంటికొచ్చాడు. anamika తన రెండు చేతులకు గోరింటాకు పెట్టుకుని హాల్లో కూర్చుంది. రమేష్ ఆ చేతుల్ని చూసి, హా, నీ ఉద్దేశం నాకు అర్థమైందిలే, ఇప్పుడే వస్తాను అని రమేష్ తన బెడ్రూంలోకి వెళ్ళాడు. anamika తన గోరింటాకు చేతుల్ని చూసుకుంటూ ఉండగా లుంగీ బనియన్ వేసుకుని అక్కడికి వచ్చాడు. సరే కిచెన్లోకి పదను, మనకి ఇష్టమైన వంటల్ని నేనే స్వయంగా చేసి నీకు తినిపిస్తాను. అదే కదా ఇప్పుడు నీ భార్య మనసు కోరుకుంటుంది.
అవును బావా.
ఇద్దరూ కిచెన్లోకి వెళ్లారు. anamika వంట బండ మీద కూర్చుంది. రమేష్ వంట చేస్తూ కబుర్లు చెప్తున్నాడు. anamika అందంగా నవ్వుతూ ఉంటుంది. అను, నీకోసం కమ్మని బిర్యానీ చేశాను, నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో, నేను బిర్యానీ తీసుకొచ్చి నీకు తినిపిస్తాను. anamika హాల్లోకొచ్చి సోఫాలో కూర్చుంది. రమేష్ కమ్మని బిర్యానీని తీసుకుని anamika దగ్గరికి వచ్చాడు. అనామికకి తినిపిస్తూ ఉంటాడు. anamika కూడా సంబరపడుతూ భర్త ప్రేమగా తినిపిస్తుంటే ఎంతో మురిసిపోతుంది. అను, తింటమైపోయింది, ఇక చేతులు కడుక్కో, ఇద్దరం అలా సినిమాకి వెళ్దాం, తిరిగొచ్చేటప్పుడు ఐస్ క్రీమ్స్ కూడా తినొద్దాం.
సరే బావా, పది నిమిషాల్లో రెడీ అయి వస్తాను.
నిజం చెప్పు anamika, మీ ఆడవాళ్ళు అసలు పది నిమిషాల్లో రెడీ అవుతారా?
అయ్యో బావా, పదంటే పది నిమిషాలేనా? మరొక పది నిమిషాలు పడుతుంది. అయినా బావా, మేం గంటల కొద్దీ తయారయ్యేది మీకోసమే కదా, మీరు చూడాలనే కదా. బాగా లేకపోతే చీచీ అంటూ ముఖం తిప్పుకొని పోయేది మీరే. అందంగా తయారైతేనేమో గంటల కొద్దీ అని హేళన చేసేది మీరే. ఇలాగైతే ఎలాగా?
సరే సరే anamika, వెళ్ళు, వెళ్ళి తొందరగా రెడీ అయ్యిరా, సినిమాకి వెళ్దాం.
నేనెలా రెడీ అయితే మీకు ఇష్టమో చెప్పు బావా, అలాగే రెడీ అయ్యి వస్తాను.
అను, గులాబీ రంగు శారీ కట్టుకొని పొడవాటి జుట్టుతో సింపుల్గా రెడీ అయ్యిరా.
సరే బావా.
anamika బెడ్రూంలోకి వెళ్ళింది. బీచ్లో శారద, ప్రసాదు, కూతురు, అల్లుడు, చిట్టి కూర్చొని కూల్ డ్రింక్ తాగుతున్నారు. ఇక రమేష్ ఏమో రెడీ అయ్యి హాల్లో ఉన్నాడు. గులాబీ రంగు చీరలో anamika అతిలోక సుందరిలా తయారయ్యి హాల్లోకొచ్చింది. రమేష్ రెప్ప కూడా అలా వెయ్యకుండా అనామికనే చూస్తున్నాడు.
నీకు నచ్చిన గులాబీ రంగు చీర కట్టుకొచ్చాను, ఎలా ఉన్నాను బావా?
రంభా, ఊర్వశి, మేనక, ఆ తర్వాత నా anamika. anamika ఎంతగానో మురిసిపోయింది. ఇద్దరు కారులో షికారుకి వెళ్తూ ఉంటారు. రోడ్డు మీద ఒక చోట పూల కొట్టు కనిపించింది. రమేష్ కారాపి ఇద్దరూ కారు దిగారు. అనామికకి ఇష్టమైన మల్లెపూలు కొనిచ్చి anamika కొప్పులో పెట్టాడు. అనామికలోని భార్య మనసు ఎంతగానో మురిసిపోయింది.
ప్రతి భార్య తన భర్త నుంచి ఇలాంటి ప్రేమనే కోరుకుంటుంది బావా.
మాకు చూపించాలనే ఉంటుంది anamika, కాకపోతే పని ఒత్తిడితో పాటు ఎన్నో విధాల ఆలోచనలుంటాయి కదా.
మేం కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవాలి బావా.
సర్లేగాని పదను, మనకి సినిమాకి టైం అవుతుంది. ఇద్దరూ కారులో అక్కడి నుంచి బయలుదేరారు. మల్టీప్లెక్స్లో నచ్చిన సినిమా చూశారు ఒక మూడు గంటలు. ఆ తర్వాత ఐస్ క్రీం పార్లర్ దగ్గర ఇద్దరూ కూర్చొని ప్రేమగా మాట్లాడుకుంటూ ఐస్ క్రీంలు తింటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఇక రాత్రి అయింది. ఇద్దరూ కలిసి ఫేమస్ బిర్యానీ సెంటర్లో నచ్చిన బిర్యానీని కడుపు నిండుగా తిని రాత్రి పది గంటలకి ఇంటికి తిరిగొచ్చారు. ఇంట్లో లైట్ వేశారు. ఇంట్లో వాళ్ళెవరూ లేకపోవటం వల్ల ఇల్లు బోసిగా ఉంది. అది అనామికకి నచ్చలేదు.
అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి.
ఏమైందను?
కోడల్లోని భార్య మనసును అర్థం చేసుకుని మా అమ్మ మనిద్దరినీ ఇలా ఏకాంతంగా వదిలిపెట్టింది. అందరినీ తీసుకుని టూర్కి వెళ్ళింది కదా.
అత్తయ్య నా మనసును అర్థం చేసుకున్నందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని. ఈరోజు మీతో గడిపిన క్షణాలని నేను ఎప్పటికీ మర్చిపోను. అలా అప్పుడప్పుడు తీసుకెళ్ళండి. అప్పుడు మాకు కూడా ఇల్లంటే చిరాకు రాదు, దిగులు పుట్టదు, దుఃఖము రాదు, బాధ కలగదు.
సర్లే anamika, అమ్మ వాళ్ళకి ఇప్పుడే ఫోన్ చేయడం వద్దులే, రేపు చేస్తాను. ఇక ఇద్దరూ సంతోషంగా పడుకుంటారు. మరుసటి రోజున శారద కుటుంబం తిరిగి వచ్చింది. anamika సంతోషపడుతూ వాళ్లతో కలిసిమెలిసి ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.